మీ నమాజ్ అల్లా వద్ద స్వీకరించబడాలంటే ఈ 10 తప్పులు చేయకండి. మనం ప్రతిరోజు నమాజ్ చదువుతూ ఉంటాం. అవి అల్లా వద్ద స్వీకరించబడుతున్నాయా లేదా? మన నమాజ్ స్వీకరించబడాలంటే మనం ఎప్పుడు ఈ 10 తప్పులు అస్సలు చేయకూడదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ నమాజ్ని కరెక్ట్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీకు ఒక 10 తప్పుల గురించి తెలియజేస్తాను. ఆ తప్పులు మనం చేస్తూ ఉండడం వల్ల మన నమాజ్ అనేది స్వీకరించబడదు. మొదటిది, నమాజ్లో తొందరపడడం. సహీ బుఖారీ హదీస్ నంబర్ 757. తొందర తొందరగా నమాజ్ చేసే వ్యక్తి యొక్క నమాజ్ అనేది అంగీకరించబడదు. చాలామంది హడావిడిగా తొందర తొందరగా వచ్చి నమాజ్ చేస్తుంటారు. అలాంటి వారి నమాజు అంగీకరించబడదు. నమాజులు తొందరపాటు లేకుండా మనం ప్రశాంతంగా నమాజ్ చేయాలి. ఏదో హడావిడిగా వచ్చి తొందర తొందరగా నమాజ్ చేస్తే అది అల్లా వద్ద అంగీకరించబడదు. రెండోది, రుకు మరియు సజ్దాలు సరైన పద్ధతిలో చేయకపోవడం. సునన్ అబూ దావుద్ హదీస్ నంబర్ 856. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, రుకు మరియు సజ్దాలు సరైన విధంగా చేయకపోతే నమాజ్ అనేది అంగీకరించబడదు. మనం రుక్కు చేసేటప్పుడైనా సజ్దా చేసేటప్పుడైనా సరైన పద్ధతిలో చేయాలి. మన ఇష్టం వచ్చినట్టు రుకు మరియు సజ్దాలు చేస్తే అల్లా ఆ నమాజ్ని అంగీకరించడు. రుకు మరియు సజ్దాల్లో మన శరీరం అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ వారు ఏ విధంగా అయితే తెలియజేశారో ఆ విధంగా రుక్కు చేయాలి, ఆ విధంగానే సజ్దా చేయాలి. మూడోది, సజ్దా సమయంలో రెండు చేతులను నేలపై సరిగా పెట్టకపోవడం. చాలామంది ఏం చేస్తుంటారంటే సజ్దా సమయంలో రెండు చేతులను నేలపై సరిగా పెట్టరు. ఇలాంటి తప్పు చాలామంది చేస్తుంటారు. సహీ బుఖారీ హదీస్ నంబర్ 788. ప్రవక్త ముహమ్మద్ వారు సజ్దా సమయంలో తమ రెండు చేతులను నేలపై కరెక్ట్గా పెట్టేవారు. మనం సజ్దా చేసే సమయంలో మన ముక్కు, మన నుదురు, మన రెండు చేతులు, మన రెండు మోకాళ్ళు అన్నీ నేల మీద కరెక్ట్గా ఉండాలి. నాలుగోది, నమాజ్ సమయంలో చూపులు పైకెత్తడం. చాలామంది నమాజ్ సమయంలో పైకి చూస్తూ ఉంటారు. ఇలా చేయడం కరెక్ట్ కాదు. సహీ బుఖారీ హదీస్ నంబర్ 750. నమాజ్ సమయంలో మన చూపులు పైకి ఎత్తకూడదు, మన ఆకాశం వైపు చూడకూడదు. నమాజ్ చదివే సమయంలో మన చూపులు అనేటివి మనం సజ్దా చేసే ప్రదేశం వైపు చూడాలి. చాలామంది నమాజ్ సమయంలో తమ చూపులను పైకి పక్కకి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఐదోది, ఇమాం కంటే ముందుగా కదలడం. సహీ ముస్లిం హదీస్ నంబర్ 427. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, ఎవరైతే ఇమాం కంటే ముందు రుక్కులు సజ్దాలు చేస్తుంటారో వారి యొక్క తల గాడిద తలలాగా మారిపోతుందన్నారు. కాబట్టి నమాజ్ చదివించే ఇమాం కంటే ముందు మనం సజ్దాలు చేయకూడదు, రుక్కులు చేయకూడదు. చాలామంది ఏంటంటే ఇమాం కంటే ముందు రుక్కులోకి వెళ్ళిపోతుంటారు, సజ్దాలోకి వెళ్ళిపోతుంటారు. ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఇమాం గారు రుక్కులోకి వెళ్ళిన తర్వాత మనం రుక్కు చేయాలి. ఇమాం గారు సజ్దాలోకి వెళ్ళిన తర్వాత మనం సజ్దా చేయాలి. ఇమాం కంటే ముందు మనం ఏది చేయకూడదు. ఆరోది, నమాజ్లో మాటలు మాట్లాడడం. సహీ ముస్లిం హదీస్ నంబర్ 537. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, నమాజ్లో మాటలు మాట్లాడకూడదు. నమాజ్ అనేది అల్లాతో సంభాషించడం. అలాంటి సమయంలో మనం మాటలు మాట్లాడకూడదు. చాలామంది ఏంటంటే నమాజ్ సమయంలో కూడా మాట్లాడుతూ ఉంటారు. మనం నమాజ్ సమయంలో మౌనంగా ఉండి అల్లాతో సంభాషించాలి. ఏడోది, నమాజ్ సమయంలో చేతులు మరియు మొహంతో ఆడుకోవడం. చాలామంది ఏంటంటే నమాజ్ సమయంలో చేతులతో ఆడుకుంటూ ఉంటారు. అంటే చేతుల్ని ఎట్లా అంటే అటు కదిలిస్తుంటారు, మొహంతో ఎట్లా అంటే అటు చేస్తూ ఉంటారు. అంటే నమాజ్ సమయంలో అతి ఎక్కువగా కదలికలు ఉంటాయి. చేతులతో అటు ఇటు, మొహంతో అటు ఇటు, ఎట్లా అంటే అట్లా చిత్ర విచిత్రాలుగా చేస్తూ ఉంటారు. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 376. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, నమాజులో అతి ఎక్కువగా కదలడం అనేది శైతాన్ తరపు నుండి వస్తుంది. నమాజులో మనం శాంతిగా స్థిరంగా ఉండాలి, అంటే పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. ఎనిమిదోది, సరైన వజూ లేకుండా నమాజ్ చేయడం. చాలామంది హడావిడి హడావిడిగా వజూ చేసుకొని నమాజ్కి వస్తుంటారు, వజూ సక్రమంగా చేయరు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ 224. పరిశుద్ధత మరియు వజూ లేకుండా నమాజ్ అనేది స్వీకరించబడదు. మనం వజూ చేసేటప్పుడు సక్రమంగా చాలా ఓపికగా మంచిగా చేసుకోవాలి. హడావిడిగా వచ్చి ఎట్లా అంటే అట్లా వజూ చేసుకొని నమాజ్ చదివితే నమాజ్ అనేది స్వీకరించబడదు. వజూ అనేది చాలా ప్రశాంతంగా ఓపికగా మంచిగా చేసుకొని నమాజ్ చదవాలి. తొమ్మిదోది, ఖుషు అంటే కాన్సన్ట్రేషన్ లేకుండా నమాజ్ చదవడం. చాలామంది వచ్చి నమాజ్ చదువుతూ ఉంటారు, కానీ వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్, వాళ్ళ యొక్క ఆలోచనలు ఇక్కడ ఉండవు. నమాజ్ చదువుతూ ఉంటారు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అది ఎక్కడో ఉంటుంది. వాళ్ళ వ్యాపారాల గురించి, వాళ్ళ సమస్యల గురించి ఎక్కడెక్కడో ఆలోచిస్తూ ఉంటారు. బాడీ ఇక్కడ ఉంటుంది కానీ మైండ్ మాత్రం ఇక్కడ ఉండదు, అక్కడెక్కడో ఉంటుంది. సూరా మోమినూన్ సూరా నంబర్ 23 ఆయత్ నంబర్ 1 నుండి 2. అల్లాహ్ అన్నాడు, నమాజులో ఖుషు కలిగి ఉన్నవారు విజయం పొందారు. నమాజులో ఖుషు ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి. మనం ఇక్కడ ఉండి మన దిమాగ్, మన మైండ్ ఎక్కడో ఉండకూడదు. మనం చదివే 5 నిమిషాల నమాజ్ అయినా పర్ఫెక్ట్గా కాన్సన్ట్రేషన్గా మన ఆలోచనలన్నీ మన నమాజ్ మీద ఉండాలి. పదోది, జమాత్ యొక్క నమాజును కావాలని వదిలివేయడం. ఎలాంటి కారణం లేకుండా, ఎలాంటి అత్యవసర పరిస్థితి లేకుండా జమాత్తో నమాజ్ చదవడం అనేది వదిలివేయకూడదు. మనం వీలైనంత ఎక్కువగా మనం జమాత్తో నమాజ్ చదివే ప్రయత్నం చేయాలి. చాలామంది ఎలాంటి కారణం లేకుండా, ఎలాంటి అత్యవసర పరిస్థితి లేకుండా కావాలని జమాత్తో నమాజ్ని వదిలేస్తుంటారు. ఇలా చేయడం కరెక్ట్ కాదు. మనం వీలైనంత ఎక్కువగా జమాత్తో నమాజ్ చదివే ప్రయత్నం చేయాలి. కాబట్టి నేను తెలియజేశాను, ఈ 10 తప్పులకు వీలైనంత ఎక్కువగా దూరంగా ఉండండి. ఇలాంటి తప్పులు ఎప్పుడూ నమాజులో చేయవాకండి. మన నమాజులు అల్లా వద్ద స్వీకరించబడాలంటే, అల్లా వద్ద చేరాలంటే మనం ఎప్పుడు కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు. ఇప్పటి వరకు ఏదో తెలియకుండా అయిపోయింది, ఇక నుండైనా ఈ తప్పులకి దూరంగా ఉండండి. నేను చెప్పిన ఈ తప్పులను నమాజులో చేయవాకండి. నేను చెప్పిన ఈ 10 తప్పులు కాకుండా నమాజులు ఇంకేదైనా తప్పులు జరుగుతూ ఉంటే వాటి గురించి కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు మరియు మీ బంధుమిత్రులకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ అయినటువంటి తల్బీనాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బీనా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బీనా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బీనా తినొచ్చు. తల్బీనా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బీనా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తల్బీనా తినిపించండి. తల్బీనా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తల్బీనా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తల్బీనా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి.